హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజైతే నేను దారింటి వెళ్తున్నప్పుడు ఒక పురుగు కనిపించింది అనమాట. పురుగు అయితే చాలా విచిత్రంగా ఉంది, మెల్లగా నడుచుకుంటూ వస్తుంది బుజ్జిగా. సో చూపిస్తాను మీకు. మ్మ్. ఇదండి పురుగు, కనబడుతుందా మీకు? చూడండి దీని నడక మెల్లగా వచ్చేస్తుంది. ఇలాంటి పురుగు మీరు చూస్తుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి ముట్టుకుందాం ఇది ఎలా ఉంటుందో. ఈ రకంగా ఉందన్నమాట. చూడండి అంటుకొని పోతుంది. తీసుకుందాము దీన్ని. దో గుండ్రం అయిపోయింది ఫ్రెండ్స్. ఈ రకంగా చూడండి, రాయి లాగానే ఉంది, దో పడిపోయింది అనమాట. మీరు ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అచ్చం రాయిలాగా మడత అయిపోయింది అనమాట. చూడండి మడత, ఇవి కాలు కనబడట్లేదు అస్సలు, గుండ్రం అయిపోయింది అనమాట. మీరు ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. మా భాషలో దీన్ని కోంజవట్టి అంటాం అనమాట. తెలుగులో ఏమంటారో తెలియదు, ఇంగ్లీష్లో ఏమంటారో కూడా నాకు నిజంగా తెలియదు. తెలుసుంటే కామెంట్ చేయండి. Bye friends.